హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. ఈరోజు వీడియోలో రెండు రకాల పిండిలతో చాలా సులువుగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉండే మురుకులు తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ మురుకులు ఏంటంటే రుచి వచ్చేసరికి మనకి పకోడీ బండిలో మనం కొనుక్కొని తింటూ ఉంటాం కదా, కారం పూస కారం పూస టేస్ట్ అనేది ఇది ఈ మురుకులకు వస్తుంది. ఇలా చేసుకుంటే కనుక అది ఎలా అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా వచ్చేసి ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులోని కొంచెం బియ్యం పిండి వేస్తున్నాను. నేను కొలతల ప్రకారంగా కప్పుల కప్పు కొలతల ప్రకారంగా కానీ నేనేం చెప్పట్లేదు, మామూలుగా నేను అంచనా ప్రకారం చేసేస్తున్నాను. ఇలా అంచనా ప్రకారం చేసుకుంటే సరిపోతుంది, కొలతలు ఏం అవసరం లేదు. బియ్యం పిండి కూడాను మనం ఏంటంటే తడి బియ్యం పిండి కాకుండా పొడి బియ్యం పిండి వేసుకోవాలి. అంటే పొడిగా ఉన్న బియ్యాన్ని మనం మిల్లి పట్టించుకొని పిండి చేసుకొని స్టోర్ చేసుకుంటాం కదా, ఆ బియ్యం పిండి అయితేనే చాలా బాగుంటుంది. అలాగే మురుకులు కూడా రెండు మూడు రోజులు ఎక్కువగా వచ్చేలాగా పాడవకుండా ఉంటాయి, కరకరలాడుతూనే ఉంటాయి మెత్తబడకుండా. తరువాత బియ్యం పిండిలో శనగపిండి కొంచెం వేస్తున్నాము. శనగపిండి ఎంత వేసుకుంటే దానికి డబల్ బియ్యం పిండి ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. శనగపిండి కూడా వేసేసుకున్న తర్వాత ఈ రెండు పిండిల్లో అంటే శనగపిండి బియ్యం పిండి వేసాం కదా, బియ్యం పిండి కొంచెం ఎక్కువగా ఉండేలా చేసుకో చూసుకుంటే కనుక కలిపి కలిపి వేసుకునేటప్పుడు కానీ అలాగే తినేటప్పుడు కానీ రెండు రోజులు ఎక్కువ రోజులు నిలవ ఉండాలన్నా సరే బియ్యం పిండి మాత్రం ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. శనగపిండి కొంచెం తక్కువగా ఉండేలా చూసుకోవాలి. తరువాత ఇందులోనే కొంచెం జీలకర్ర కొంచెం మామూలుగా ఏంటంటే నలిపి వేసేసుకుంటే కనుక మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కావాలంటే వాము కూడా వేసుకోవచ్చు, అంటే జీర్ణం అవడానికి కానీ అన్నిటికీ బాగుంటుంది కదా వాము కూడాను. జీలకర్ర కూడా అంతే బాగుంటుంది, కానీ టేస్ట్ జీలకర్ర వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇందులో నేను సాల్ట్ కూడా రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఏంటంటే మనం వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా కూడా చిన్నది వేసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ అయితే నేను వేయలేదు ఇందులో వంట సోడా. మామూలుగా సాల్ట్ ఒకటే వేసేసి, అంటే గుల్లగా కొంచెం రావాలంటే కనుక కొంతమంది వంట సోడా వేసుకుంటారు. అలా కాకుండా మామూలు వంట సోడా కాకుండా వేడి నెయ్యి నెయ్యి కొంచెం గోరువెచ్చగా మరగబెట్టి ఇందులో వేసుకునే వేసుకున్న అలాగే గోరువెచ్చని నీళ్ళు వేసుకొని కలుపుకున్న మనకి గుల్లగా వస్తాయి, టేస్టీగా వస్తాయి. కాబట్టి నేను వంట సోడా అయితే వేయట్లేదు. రుచికి సరిపడా సాల్ట్ వేసేసిన తర్వాత కారానికి సరిపడా కారం కూడా వేసేసుకోవాలి. అలాగే నెయ్యి కూడా నేను గోరువెచ్చని నెయ్యి కూడా ఇందులో వేసేసాను. జీలకర్ర ఇవన్నీ వేసేసుకొని మొత్తం ఈ పిండికి పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలి.
ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏంటంటే ఎప్పుడైనా పిల్లలు సడన్గా పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ మనకి ఎప్పుడైనా తిన ఏమైనా తినాలి అనిపించేటప్పుడు ఏంటంటే చకచకా ఈ రెండు పిండ్లు అయితే మన ఇంట్లోనే ఉంటాయి కాబట్టి చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. అలాగే టేస్టీగా ఉంటాయి, రెండు రోజులు ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఈ పిండంతా కూడా మొత్తం అన్నీ కూడా కలుపుకుని కలుపుకున్న తర్వాత ఇలాగ కొంచెం గోరువెచ్చని నీళ్ళు కొంచెం కొంచెంగా వేసుకొని పిండి మొత్తం కలుపుకోవాలి. మనం పిండి కలుపుకునేటప్పుడే మనకు అర్థమైపోతుంది. అంటే మనకి ఎక్కువగా చేతికి శనగపిండి వేసాం కదా, ఎక్కువగా చేతికి అంటుకున్నట్టు ఉంటే కనుక కొంచెం బియ్యం పిండి వేసుకోవచ్చు. అలా కొంచెం కొంచెం బియ్యం పిండి వేసుకొని, అంటే మనం పిండి కలుపుకునేటప్పుడే ఏంటంటే పిండి మనకి చపాతీ ముద్దలాగా కలుపుకోవడానికి వీలుగా ఉండేలా చూసుకోవాలి. మరీ ఎక్కువగా సాగేలాగా చేతికి అంటుకునేలాగా ఉంటే కనుక కొంచెం మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ అలాగే కొంచెం కొంచెంగా బియ్యం పిండి వేసుకుంటూ మనం కలుపుకోవచ్చు. లాస్ట్కి చూసారు కదా ఈ మాదిరిగా, అంటే మరి పలుచగా కలుపుకోకూడదు కలుపుకోకూడదు. ఎందుకంటే మనం జంతికలకి ఏ పిండినైతే ఎలా అయితే మనం పిండి కలుపుకుంటామో సేమ్ అచ్చం అలాగే ఈ పిండిని కూడా కలుపుకోవాలి. తర్వాత ఇలా కొంచెం తడి చేసుకొని, ఇక్కడ నేను మీకు చూ మిషన్ చూపిస్తున్నాను కదా, ఇన్ను ఇందులో ఉన్న ప్లేట్స్ అన్నీ కూడా మీకు చూపించాను కదా, ఆ ప్లేట్స్లో ఏ వెరైటీస్ అయినా మనం వేసుకోవచ్చు. మా నేనైతే మురుకులు కాబట్టి సన్నంగా ఉన్న చక్రాలు లాంటి ప్లేట్ అయితే పెట్టాను. ఎక్కువగా హోల్స్ ఉన్న ప్లేట్ అయితే పెట్టేశాను. ఇలా కొంచెం కొంచెంగా పెట్టేసుకొని మిషన్లో, లేదంటే మామూలుగా జంతికలు గొట్టం ఉంటుంది కదా, దాంతోనైనా వేసేసుకోవచ్చు. కాకపోతే అవి జంతికలా వస్తాయి, మనం మురుకులు అన్నాం కాబట్టి కట్ అవుతూ వస్తాయి అన్నమాట, కొంచెం పొడవుగా వస్తాయి. తరువాత ఇలా నేను మిషన్ అడ్జస్ట్ చేసేస్తున్నాను. ఇదేంటంటే మనకు ఒక టూ త్రీ డేస్కి సరిపడా ఈ పిండి అయితే మనకి టూ త్రీ డేస్ అయితే సరిపోతుంది. ఎప్పుడైనా మన ఇంటికి చుట్టాలు ఎవరైనా వస్తే కనుక మన ఇంట్లో ఆల్రెడీ రెండు రకాల పిండ్లు ఉంటాయి, జీలకర్ర ఉంటుంది, నెయ్యి ఉంటుంది, ఆయిల్ ఉంటుంది. కాబట్టి అసలు ఏం ప్రాబ్లం లేదు, తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు చేసి పెట్టేయచ్చు కూడాను, ఎక్కువ శ్రమ లేకుండా చేసేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ విధంగా వస్తాయి మనకి, చాలా ఫాస్ట్గా అయిపోద్దండి దీంతో వేసుకుంటే కనుక. ఇక్కడ నూనె బాగా మరిగించుకోవాలి. నూనె ఎప్పుడైనా సరే గారెలు వేసేటప్పుడు కానీ, బూరెలు వేసేటప్పుడు కానీ, ఇలా జంతికలు కానీ, మురుకులు కానీ మనం ఏం వేసేటప్పుడు కూడాను కొంచెం ఆయిల్ ఎక్కువ హీట్ అయ్యేలాగా చూసుకోవాలి. పూరీలు వేసేటప్పుడు కూడా, లేదంటే ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటుందండి. ఇలా మొత్తం కూడా ఇలా స్లోగా వేసుకుంటూ కనుక వేసేసుకుంటే, అంటే ఒక్కొక్క ట్రిప్కి ఒక్కొక్క అలా ఒక ఒక పార్ట్ అలాగే వేసేస్తున్నాను. అంటే మనం ఇప్పుడు మిషన్లో పెట్టిన అది జంతికల ముద్ద ఉంది కదా, అదేంటంటే అది అలాగా అక్కడికి అలా సరిపోద్ది. అది నేను ఒక టూ త్రీ ఒక త్రీ స్టెప్స్ కింద అయితే మాత్రం వేసేసాను. అలా అయితే మనకు కొంచెం ఫ్రీగా ఉంటుంది, ఫ్రీగా ఫ్రై అవుతాయి. లేదు అనుకుంటే ఒక్కొక్కటి అంటుకొని ముద్దగా ఉండి మధ్య మధ్యన ఫ్రై అవ్వకుండా ఉంటాయి. కొంచెం గ్యాప్ ఉండేలా చూసుకొని ఇలా వేసుకుంటే కనుక చాలా చక్కగా ఫ్రై అయిపోతాయండి. కరకరలాడుతూ ఎంత టేస్టీగా ఉంటాయంటే మనకి కారం బూంది కారం పూస మనం తింటూ ఉంటాం కదా, ఆ టేస్ట్ అనేది వస్తుంది. కాకపోతే కారం పూస సన్నంగా ఉంటుంది, ఇది కొంచెం లావుగా ఉంటుంది, అంతే తేడా. కానీ టేస్ట్ అయితే మాత్రం సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది. మనం ఇలా వేసేసుకున్న తర్వాత బాగా కొంచెం కలుపుకొని ఫ్రై చేసుకుంటే కనుక రెండు వైపులా కూడా మనకు చాలా బాగా ఫ్రై అవుతాయి. ఇలా మొత్తం కూడా ఫ్రై చేసేసుకొని, అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా చూడకుండా ఉంటే కనుక చూసి ఈ వీడియోస్ చూసిన తర్వాత మిగతా వీడియోస్ కూడా మనవి మంచి మంచి వీడియోస్ అనేవి ఉన్నాయి. హెల్త్ హెల్త్కి సంబంధించి మంచి మంచి టిప్స్ ఉన్నాయి. అలాగే అవన్నీ కూడా చూసేయండి. ఇక్కడైతే మాత్రం బాగా ఫ్రై అయిపోయి తీసేస్తున్నాను. ఇంకా మొత్తం అంతా కూడా ఫ్రై. ఇక్కడ నేనేంటంటే బూంద్రి బూందీ చక్ర చట్రం అంటారు కదా, అదైతే తీసుకున్నాను. మామూలుగా కన్నాలు గరిట లాంటిదైనా తీసుకోవచ్చు. ఇదైతే ఒక్కసారికే తీసేసుకోవడానికి బాగుంటుంది. అలాగే కొంచెం ఆయిల్ కూడా కొంచెం త్వరగా కిందకి జారుతుంది కదా, అందువల్ల నేను ఇది కొంచెం పెద్దది తీసి దాంతో తీసేస్తున్నాను. ఇక్కడ జస్ట్ మీకు చూపించడం కోసం ఇలా కొంచెం తీసి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇక్కడైతే మొత్తం అంతా కూడా తీసేస్తున్నాను. ఇప్పుడు బాగా ఫ్రై అయ్యాయి. ఇందులో ఏంటంటే నూనె బాగా కింద పడుతుందండి. అప్పుడు మనకి ఆయిల్ అనేది గరిటెకి అంటుకోకుండా వాటికి మనం ఫ్రై చేసిన వాటికి కూడా ఎక్కువ ఉండకుండా చాలా బాగా వస్తుంది. సోడా గుండ వేయడం వల్ల కూడా ఎక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది. సో అందుకని నేను సోడా గుండ అనేది వేయలేదు. మీకు ఇష్టం ఉంటే కనుక వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలాగే చేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇందు ఇలా చేసేసుకోవడం వల్ల కూడా ఇందులో కొంచెం మనకి గుల్లగా కూడా వస్తాయి. గుల్లగా రావేమో అనుకుంటారు కానీ గుల్లగా వస్తాయండి. ఎందుకంటే గోరువెచ్చని వాటర్ నీళ్ళు వేసుకున్నాము, అలాగే గోరువెచ్చని నెయ్యి వేసుకున్నాము కాబట్టి తప్పనిసరిగా గుల్లగా అయితే మాత్రం వస్తాయి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా చూడండి, ఈ విధంగా అయితే వచ్చాయి. ఇది ఫస్ట్ ట్రిప్ కదా, సెకండ్ ట్రిప్ కూడా నేను వేసాను, అది కూడా చూపిస్తాను. అలాగే ఇక్కడ కొంచెం కరివేపాకు ఈ చట్రంలో కొంచెం వేసేసి ఇలా ఆయిల్లో కొంచెం ముంచితే కనుక మనకి ఆయిల్ నిండా స్ప్రెడ్ అవ్వదు కరివేపాకు అనేది. జస్ట్ అలాగా ఇందులో వేసి ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల చాలా బాగా ఈజీగా ఫ్రై అయిపోతాయి. మనం తీసేటప్పుడు కూడా చాలా చక్కగా సులువుగా తీసేసుకోవచ్చు, టైం కూడా ఎక్కువ పట్టదు, నీట్గా వచ్చేస్తుంది. జస్ట్ ఇలాగా ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసేసుకుంటే కనుక చాలా పొడి పొడిగా కరకరలాడుతూ చాలా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇంకా దీని మీద వేసేస్తున్నాను. వన్ లేయర్ ఇలా వేసాను కదా, సెకండ్ టైం కూడా వేసేటప్పుడు కూడా లాస్ట్లో కరివేపాకు మళ్ళీ వేసుకుంటే కనుక, అంటే మధ్య మధ్యన మనం మురుకులు తినేటప్పుడు ఏంటంటే మధ్య మధ్యన కరివేపాకు కూడా క్రిస్పీగా తగులుతూ మనం కారం పోసి తినేటప్పుడు టేస్ట్ వస్తుంది కదా, ఆ టేస్ట్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అప్పటికప్పుడు ఎప్పుడైనా తినాలి అనిపించినా లేకపోతే ఇంటికి చుట్టాలు వచ్చినా సరే నో ప్రాబ్లం, ఇలాగా రెండు నిమిషాల్లో మన ఇంట్లో ఉన్న పిండిలతోనే మనం తయారు చేసుకోవచ్చు. ఇక్కడ సెకండ్ ట్రిప్ కూడా వేసేసి ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా వచ్చాయి. అలాగే పైన కూడా కరివేపాకు అనేది వేసాను. చూడండి, చూడడానికి కానీ తినడానికి కానీ చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే మాత్రం చాలా సూపర్గా ఉంటాయి. అది నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి ఇలా ట్రై చేసి ఒకసారి వండి చూడండి. ఆ టేస్ట్ అనేది చ కంపల్సరీ వస్తుంది. చాలా బాగుంటాయి కూడాను. అలాగే ఒక టూ త్రీ డేస్ నిలవ కూడా ఉంటాయి.